హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు స్వల్పంగా అయితే పెరగటం జరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నిన్నటి ధర పదమూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది వద్ద సేల్ అవ్వగా ఈ రోజు పదమూడు వేల ఐదు వందల ఆరు వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు పదిహేడు రూపాయల మేర పెరగటం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు వద్ద నిన్న సేల్ అవ్వగా ఈ రోజు ఒక లక్ష ఎనిమిది వేల నలభై ఎనిమిది వద్ద సేల్ అవుతుంది. ఇక నిన్నటితో పోలిస్తే ఈ రోజు నూట ముప్పై ఆరు రూపాయల మేర పెరగటం జరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర నిన్నటి ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై వద్ద సేల్ అవ్వగా ఈ రోజు ఒక లక్ష ముప్పై ఐదు వేల అరవై వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు నూట డెబ్బై రూపాయల మేర పెరగటం జరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారు ధర చూసుకుంటే ఒక గ్రాము బంగారు ధర నిన్న పన్నెండు వేల మూడు వందల అరవై ఐదు వద్ద సేల్ అవ్వగా ఈ రోజు పన్నెండు వేల మూడు వందల ఎనభై వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు పదహైదు రూపాయల మేర పెరగటం జరిగింది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర నిన్న తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై వద్ద సేల్ అవ్వగా ఈ రోజు తొంభై తొమ్మిది వేల నలభై వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు నూట ముప్పై రూపాయల మేర పెరగటం జరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర చూసుకుంటే నిన్న ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల యాభై వద్ద సేల్ అవ్వగా ఈ రోజు ఒక లక్ష ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు నూట యాభై రూపాయల మేర పెరగటం జరిగింది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారు ధర చూసుకుంటే పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నిన్న పదివేల పదిహేడు రూపాయల నూట పదిహేడు రూపాయల వద్ద సేల్ అవ్వగా ఈ రోజు పదివేల నూట ఇరవై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు పన్నెండు రూపాయల మేర పెరగటం జరిగింది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర చూసుకుంటే నిన్న ఎనభై వేల తొమ్మిది వందల ముప్పై ఆరు వద్ద సేల్ అవ్వగా ఈ రోజు ఎనభై ఒక వెయ్యి ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే తొంభై ఆరు రూపాయల మేర పెరగటం అయితే జరిగింది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర చూసుకుంటే నిన్న ఒక లక్ష పదకొండు వందల డెబ్బై వద్ద సేల్ అవ్వగా ఈ రోజు ఒక లక్ష పన్నెండు వందల తొంభై వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు నూట ఇరవై రూపాయల మేర అయితే పెరగటం జరిగింది. ఇదే రీతిలో కేజీ వెండి ధర చూసుకుంటే గత వారం రోజుల్లో గణనీయంగా పెరుగుతూ వస్తున్న బంగారు ధర రెండు మూడు రోజులు అంటే కొంచెం స్వల్పంగా తగ్గడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఒక కేజీ సిల్వర్ ధర ఎంత అంటే వెయ్యి రూపాయల మేర తగ్గి ప్రస్తుతం రెండు లక్షల యాభై ఆరు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు కాస్త తగ్గిందనే చెప్పాలి. నిన్న రెండు లక్షల యాభై వేలు ఉండగా ఈ రోజు రెండు లక్షల యాభై ఆరు వేలు తగ్గింది. అంటే కేవలం వెయ్యి రూపాయల మేర ఈ రోజు అయితే సిల్వర్ తగ్గడం జరిగింది. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్, సిల్వర్, వెండి మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఇలాంటి గోల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఫోన్ లేదా మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. Thank you.